నమః. మేము కోయదొరలు. ముఖం చూసి, పేరు బలం చూసి, ఇంట్లో ఆరోగ్యములో గ్రహాలు, చిక్కులు, చికాకులు, నవగ్రహాలు, చండీగ్రహాలు, మంత్రప్రయోగాలు, దృష్టి ప్రయోగాలు, ఒళ్ళు బాగులేకపోయినా పిల్లలకి, పెద్దలకి, స్త్రీలకి, పురుషులకి ధనం నిలబడకపోయినా, అనుకున్న పనులు కాకపోయినా, వ్యాపార వృద్ధి లేకపోయినా, వ్యవసాయంలో వృద్ధి లేకపోయినా, ఎవరన్నా చెడుగా చేశారని మీకు అనుమానం, డౌట్లు ఉంటే తమలపాకులో అంజనం వేసుకొని వాళ్ళకి చెడు ఏ రూపకంగా మీకు చేశారు, ఆ చేసిన చెడుని ఏ రూపకంగా చేస్తే అది మీకు తొలగిపోతుందని చెప్పి దానికి తగ్గ యంత్ర బలాలు, గ్రహ యంత్రం, అష్టలక్ష్మి యంత్రం, కుబేర యంత్రం, నవగ్రహ యంత్రం, ఆంజనేయ యంత్రం, వాస్తు యంత్రం, పరిపూర్ణ సంపూర్ణ యంత్రం, అన్నిటికీ యంత్రాలు ఇచ్చి ఎవరు ఏ చెడు చేసినా మీ ఆరోగ్యాలని, మీ ఇళ్ళని, వ్యవసాయ ఫలితాలని అన్నీ వచ్చేటట్టుగా వాటికి సంబంధించిన అంబ, శాంభవి, భవానీ, దుర్గాదేవి, కాళీ.